నువ్వు మౌనంగా ఉంటేనే దేవుడు మాట్లాడతాడు. నువ్వు దేవుడికి అప్పగిస్తేనే దేవుడు బాధ్యత తీసుకుంటాడు. యోబు స్నేహితులంట యోబుని ఇంటికి వచ్చి, ఏంటి యోబు నీకు ఇలా అనారోగ్యం వచ్చిందంటే ఏదో తప్పు చేసి ఉంటావు నువ్వు, రకరకాలుగా నిందిస్తున్నారంట. విన్నాడు విన్నాడు విన్నాడు. ఇంకా భక్తుడైన యోబు గారికి కూడా వచ్చేసింది కోపం. వచ్చి మాట్లాడదామని ప్రారంభిస్తున్నాడు. దేవుడు చూశాడు, యోబు నువ్వు నోరు తెరిస్తే నేను మాట్లాడకుండా నోరు మూసుకుంటా, నువ్వు నోరు మూసుకుంటే నేను నోరు తెరుస్తా అన్నాడు. యోబు దేవుడు చెప్పినట్టుగా తనకొచ్చిన కోపాన్ని, అప్పటికప్పుడు కనిపించిన భావాన్ని చంపేసుకుని ఆ పరమ తండ్రికి తన్ను తాను అప్పగించుకొని మౌని అయిపోయాడు. హల్లెలూయా. తన పరిస్థితి ఏంటి? నలుగురు వచ్చి నిందేస్తున్నప్పుడు ఆ టైంలో తను ప్రవర్తించిన తీరేంటి? అంత ఉద్రేకములో దేవుడి మాటకు చల్లారిపోయి వెంటనే ప్రభుకు అప్పగించాడు. ఇప్పుడు తండ్రి ఆ పరలోకపు దేవుడు ఏం చేశాడో తెలుసా? ఎవరైతే ఈయన్ని నిందించి తిట్టారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి దేవుడు నా కుమారుడని యోబు దగ్గరికి వెళ్ళి మీరు క్షమాపణ కోరుకున్నారా సరే, లేకపోతే మీ జీవితాలు పెంట కుప్ప చేసేస్తా అన్నాడు దేవుడు. వాళ్ళు ఇక గజ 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 వణుకుతా తిట్టినోళ్లే వచ్చి యోబు కాళ్ళ మీద పడి, స్నేహితుడా యోబు, నువ్వు నీతిమంతుడు అయ్యా, మేమే తొందరపడి మాట్లాడాం, క్షమించండి అని వాళ్ళందరూ కాళ్ళ మీద పడ్డారు. దేవుడి బిడ్డలారా, దేవుడు చెప్పింది ఏంటంటే, ఎప్పుడైతే మీరు క్షమాపణ కోరుకుంటారో అప్పుడు యోబు మీకోసం ప్రార్థన చేస్తాడు. ఆ యోబు ప్రార్థన విని మిమ్మల్ని మీ జీవితాల్ని బాగు చేస్తానన్నాడు. పరిస్థితి ఎలా డీల్ చేస్తున్నాడు చూడండి. యోబు ఏమి మాట్లాడకుండా మౌనంగా ఉన్నప్పుడు స్నేహితులు వచ్చి క్షమాపణ కోరుకున్నారు. ఆ స్నేహితుల గురించి యోబు ప్రార్థిస్తేనే ఆ స్నేహితులకు ఆశీర్వాదం వచ్చింది. కంట్రోల్ గా ఉన్నాడు కాబట్టి, జ్ఞానంతో ప్రవర్తించాడు కాబట్టి యోబును కూడా రెండంతలుగా దేవుడు ఆశీర్వదించాడు. ఈ యోబు ఎంత ఉత్తమమైన ప్రవర్తన, ఎంత జ్ఞానం కలిగిన ప్రవర్తన చూడండి. స్నేహితులు అన్ని మాటలు మాట్లాడారా? యోబు దగ్గరికి వచ్చి సారీ యోబు అంటే, ఆ రోజు నువ్వు మాట్లాడిన మాటలు నాకు చాలా బాధ కలిగించి అన్నాడా? అన్నాడండి. వాళ్ళ కోసం చేతులెత్తి, తండ్రి నా స్నేహితులను ఆశీర్వదించయ్యా అన్నాడు. పగ, ద్వేషం మనసులో పెట్టుకోకుండా స్నేహితుల కోసం ప్రార్థించగలిగిన ఆ భక్తి జ్ఞానం బట్టి రెండంతలుగా ఆశీర్వదింపబడ్డాడు యోబు. నువ్వు యోబు స్నేహితుల్లో ఉన్నావా? యోబులాగా ఉన్నావా? యోబు స్నేహితుల మీద దేవుని కోపం మండింది. యోబు ఒకవేళ క్షమించకపోతే ఆ యోబు మీద కూడా ఆ శాపం అలాగే ఉండిపోయేది. కానీ దేవుని జ్ఞానానికి లొంగిపోయినటువంటి యోబు రెండంతలుగా ఆశీర్వదింపబడ్డాడు. దేవుని గద్దింపుకు లొంగిపోయినటువంటి ఆ స్నేహితులు కూడా ఆశీర్వాదాన్ని వాళ్ళు చూడగలిగారు. హల్లెలూయా.